Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహాశివరాత్రి సందర్భంగా సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి మహానంది పుణ్యక్షేత్రాన. ఆ మహానంది పుణ్యక్షేత్రాన సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారు ఈరోజు. ఆ సీనియర్ విభాగంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం B R K R bulls and S S R bulls వారి జత మొదటి స్థానం కైవసం చేసుకున్నాయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా వారి జూనియర్ గాండీవం. ఈ రెండు గిత్తలు మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి రెండు వేల ఇరవై ఐదో ఇరవై ఐదో సంవత్సరంలో. మనందరికీ ఎంతో ఇష్టమైన వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. వారి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత మహానంది పుణ్యక్షేత్రాన. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరందరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.